కాకినాడ జిల్లా jaggampeta ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాలకు వెళ్లే రోడ్డులో స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో ఉపాధి హామీ పథకం ద్వారా mla jyothula nehru మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ఉపాధి పథకంలో తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని అన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు.
తోటి ఒక మొక్క వేయాలనేటటువంటి ఒక సూత్రీకరణతో ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం jaggampeta నియోజకవర్గంలో అధికారుల యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఇది ఆరంభం.
కొద్ది డౌన్ గంగాధర్.
దోమపీడి గారు సహకరిస్తే కేవలం ఫలవృక్షాలనే 1,00,000 ఫలవృక్షాలని ఒక ఉద్యమ రూపంలో మన jaggampeta నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా నాటాలనేటటువంటి సంకల్పంతో మేము ఉన్నాం. మరి ఆవిడ తప్పక సహకరిస్తారని. అంటే నాటడం అంటే ఆర్భాటంగా ఇవాళ మొక్కలేసేసి వెళ్ళిపోవడం కాదు, దాన్ని పెంచేటటువంటి ఇది కూడా దోమపీడి గారు ఇవ్వాలి. మనం ఎన్ని మొక్కలైతే 1,00,000 మొక్కలు వేసామో ఆ 1,00,000 మొక్కల్ని కూడా పెంచడానికి ఏర్పాట్లు చేయాలి. అవసరమైన కాడ.